Andhra Ooty News స్వాగతం.
నమస్కారం. పాడేరు నియోజకవర్గం 5 మండలాలతో కూడుకొని ఉంది. దాదాపుగా 109 పంచాయతీలు. అయితే భౌగోళికంగా చాలా విస్తీర్ణంతో ఉన్నటువంటి ప్రాంతం. ముఖ్యంగా మా మొట్టమొదటి శిఖరంలో ఉన్నటువంటి బూతు సీలేరు ఒకటో బూత్ నుంచి జీకే వీధి మండలం నుంచి మొదలు పెట్టుకుని వస్తే పాడేరు నుంచి సీలేరుకి దాదాపుగా ఒకవైపే 200 కిలోమీటర్ల ప్రయాణం సాగుతూ ఉంది. అంటే ఊరికెళ్ళి రావడానికి దాదాపుగా 300 నుంచి 400 కిలోమీటర్లు ఒక ఊరికెళ్ళి రావడానికే అంత భౌగోళికంగా విస్తరణతో కూడుకున్నటువంటి ప్రాంతం. ఈరోజు ఏదైతే ఒక చర్చ జరుగుతుంది, మండలాలు కానీ నియోజకవర్గాలు కానీ అలాగే జిల్లాలు కానీ విభజన జరుగుతుందని ఒక చర్చ జరుగుతున్న ఈ తరుణంలో మా పాడేరు నియోజకవర్గంలో జీకే వీధి మండలంలో దారకొండ చుట్టుపక్కల ఉన్నటువంటి పంచాయతీలు సీలేరు, దుప్పులవాడ, గుమ్మిరేవుల, గాలికొండ, దారకొండ, అమ్మోరు దారకొండ, ఇలా 6 పంచాయతీల యొక్క ప్రజాప్రతినిధులు, ప్రజలు అందరూ కూడా ఈరోజు పాడేరు గౌరవనీయులైన కలెక్టర్ గారిని అలాగే పార్టీ ఇన్ఛార్జ్ అయిన నన్ను కలిసి రాబోయే కాలంలో అభివృద్ధికి కొంచెం దూరంగా ఉన్నటువంటి ప్రాంతం కనుక దారకొండ ప్రధాన ప్రాంతంగా పెట్టి మండల హెడ్ క్వార్టర్గా కావాలని చెప్పి ఈ 6 పంచాయతీల యొక్క ప్రజాప్రతినిధులు, నాయకులు ఇక్కడికి రావడం జరిగింది. నిజంగానే అక్కడ అత్యవసరము, చాలా అవసరం కూడా ఉన్నదనే తెలియజేస్తున్నాం. ఎందుకంటే అటు రంపచోడవరం కానీ ఇటు పాడేరు కానీ మధ్యలో ఉండడం, ఒక మండల హెడ్ క్వార్టర్కి రావాలన్నా, జీకే వీధి మండలం రావాలన్నా సరే వాళ్ళు అక్కడ రవాణా సౌకర్యం కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఎందుకంటే ప్రధానంగా 4 రాష్ట్రాలకి వెళ్ళేటటువంటి దారి తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్ర. ఆ సరిహద్దుల్లో ఉన్నటువంటి ఈ 6 పంచాయతీలు కూటమి ప్రభుత్వం గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రోడ్డు సదుపాయాల్ని అభివృద్ధిని చాలా చేసినప్పటికీ ఇంకా లోపల లోపల చాలా గ్రామాలను అభివృద్ధి చేయాల్సి ఉంది. ఇప్పటికి కూడా డోలీ రహిత గ్రామాలుగా గుర్తించి చాలా వాటికి రోడ్ల శాంక్షన్ కూడా జరగడం జరిగింది. అయినప్పటికీ మండల హెడ్ క్వార్టర్కి వచ్చి ఏదైనా సరే ఒక సర్టిఫికెట్ తీసుకోవాలన్నా, ఒక హాస్పిటల్కి రావాలన్నా దేనికైనా చాలా కష్టం అవుతుంది. అందుకనే దారకొండ ప్రధాన కేంద్రంగా, మండల కేంద్రంగా కావాలని ఏదైతే అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్నటువంటి 6 పంచాయతీల ప్రజలు కోరుకుంటున్నారో దానికి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా కలెక్టర్ గారు కూడా మేము విన్నవించుకుంటాం. ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఆ అవసరం ఉంది కనుక మండల కేంద్రం చేస్తే అది మారుమూల ఉన్నటువంటి గిరిజనులందరికీ కూడా అది సౌకర్యవంతంగా ఉంటుందని చెప్పి కూటమి ప్రభుత్వంలో అది జరిగితే ఇంకా బాగుంటుందని ఆశిస్తూ ఈ అవకాశాన్ని మాకు సద్వినియోగం మాకు కల్పించాల్సిందిగా పెద్దల్ని కోరుతా ఉన్నాం. Thank you.